కార్మికులకు కట్టు బానిసలు చేస్తున్నటువంటి నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, బీడీ కార్మికులకు కనీస వేతనాల జీవో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సవరించాలి, ఆ జీవోను సవరించకపోవడం అన్యాయం అని చెప్పేసి, అలాగే కనీస పెన్షన్ బీడీ కార్మికులు, బీడీ ప్యాకర్లు, నెలసరి ఉద్యోగులు 58 సంవత్సరాల తర్వాత రాజీనామా పెడితే పెన్షన్ కేవలము 1000, 1200, 1500 మాత్రమే కూసుంటున్నది. కానీ అలాంటి పెన్షను మనం దాదాపు రెక్కలు ముక్కలు చేసుకొని, కూలి పని చేసుకొని, 58 సంవత్సరాల వయసు నిండిన తర్వాత రోగాలు, షుగరు, బీపీ ఇలాంటివి వచ్చిన తర్వాత ఇచ్చేటటువంటి 1000 రూపాయలు ఏమాత్రం సరిపోదు. కాబట్టి కనీస పెన్షన్ 9000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ నాలుగు డిమాండ్ల మీద మే 20వ తేదీ రోజు సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని, ఈ సమ్మెలో కార్మికులందరూ పాల్గొని సంపూర్ణంగా జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా కార్మికుల హక్కుల్ని తాకట్టు పెట్టేటటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాన్ని నశించాలని చెప్పేసి, ఇవాళ భారతదేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలు, బ్యాంకులను, ఎల్ఐసిని, పోస్టల్ డిపార్ట్మెంటు, ఆల్ టోటల్ కూడా ప్రభుత్వ యాన పరిశ్రమలు మొత్తం ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నారు. రేపు ఆర్టీసీని అప్పచెప్తున్నారు, రైల్వే స్టేషన్ అప్పచెప్తున్నారు, రక్షణ రంగాన్ని అప్పచెప్తున్నారు. ఈ విధంగా కార్మికులకు అనేక నష్టాలు జరుగుతున్నాయి. కార్మికులు ముఖ్యంగా 8 గంటల పని బదులు 12 గంటల పని చేయాలని చెప్పేసి జీవో వస్తుంది. మొన్న మీరందరూ మన మేడో జరిగినటువంటి మీటింగ్లో జడ్జి మాట్లాడింది. ఏం మాట్లాడింది? 2020లో నాలుగు కోడ్స్ వచ్చినాయి, మీకు 12 గంటలు తీసుకురావాలని చెప్పేసి నడుస్తూ ఉంటే ఈ కార్మిక సంఘాలు కలిసి పోరాటం చేస్తేనే ఇప్పటిదాకా ఆగినాయి అని చెప్పేసి మీ అందరి ముందరనే చెప్పింది. కాబట్టి మీరు కూడా అవన్నీ పరిగణనలో ఉంచుకొని 8 గంటల పని కావాలని చెప్పేసి, కనీస వేతనం 26, 9000 ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మే 20న జరుగు సమ్మెను జయప్రదం చేయాలని, ప్రతి ఒక్కళ్ళు కంపెనీకి రాకుండా ఆ రోజు సమ్మె ఉంటది కాబట్టి మనం అందరము గాంధీ పార్కులో 10 గంటలకే మీటింగ్ పెట్టి 11 గంటలకు ఎక్కడ ఉన్న అక్కడ పోవాల్సిందిగా విజ్ఞప్తి.